దిశగా ఒక కీలక పాత్ర పోషించడానికి ఆంధ్రప్రదేశ్ కంకణబద్ధమై ఉంది. రాష్ట్రానికి ఉన్న ప్రధాన బలాలు ఏమిటంటే, రాష్ట్రానికి ప్రత్యేకమైన భౌగోళిక స్వరూపం, అపారమైన సహజ వనరులు, పుష్కలమైన మానవ వనరులు, సుసంపన్నమైన సంస్కృతి మరియు కళలు, చివరి మైలు వరకు అభివృద్ధి ఫలాలు అందించగల వ్యవస్థ కలిగి ఉండడం. స్వర్ణాంధ్ర అట్ 2047 దార్శనిక పత్రం అనేది ఆర్థికాభివృద్ధి, సామాజికాభివృద్ధి, వాతావరణ సుస్థిరతలపై దృష్టి సారిస్తూ 2047 నాటికి భారతదేశానికి ఒక పెద్ద వృద్ధి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ను రూపాంతరం చెందించడానికి కావాల్సిన కార్యాచరణ ప్రణాళికను నిర్దేశిస్తుంది. 1వ తేదీ నవంబర్ 2024న ఈ విజన్ అట్ 2047 పత్రాన్ని ఆవిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాధాన్యాలు భారతదేశ అభివృద్ధి ప్రాధాన్యాలతో అనుసంధానించుకు సాగిపోయేలా జనాభా నిర్వహణ. ఆర్థిక రంగం 15% వార్షికాభివృద్ధితో తలసరి జీడిపి 43,000 డాలర్లకు మించుతుందనే అంచనాలతో 2047 నాటికల్లా 2.4 ట్రిలియన్ డాలర్ల కనీస జిఎస్డిపి సాధించడం. పునరుత్పాదక ఇంధనం, గ్రీన్ హైడ్రోజన్, విద్యుత్ వాహనాలు, బయోటెక్నాలజీ, అత్యాధునిక తయారీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, వ్యవసాయం, పర్యాటకం మరియు వాతావరణ రంగాలపైన ధ్యాస పెట్టడం. వ్యూహాత్మక దృష్టి సారించాల్సిన రంగాలు. 2047 విజన్ సాకారం అవ్వాలంటే వ్యూహాత్మక దృష్టి సారించాల్సిన కొన్ని రంగాలను ఇక్కడ గుర్తించడమైనది. విద్య మరియు నైపుణ్యం, ఆరోగ్యం మరియు సామాజిక సంక్షేమం, మౌలిక సదుపాయాలు మరియు కనెక్టివిటీ, సుస్థిరత మరియు వాతావరణ సమతుల్యత, ఆర్థికాభివృద్ధి, అత్యాధునిక తయారీ రంగం మరియు లాజిస్టిక్స్, నాలెడ్జ్ ఎకానమీ, పునరుత్పాదక ఇంధనం మరియు గ్రీన్ ఇన్నోవేషన్, వ్యవసాయం, ఆహార శుద్ధి మరియు ప్రకృతి వ్యవసాయం, పర్యాటకం మరియు సంప్రదాయ వైద్యం. ప్రజల అవగాహన మరియు భాగస్వామ్యం. స్వర్ణాంధ్ర అట్ 2047 విజన్ అనేది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం సాధించాల్సిన దాని గురించి రూపొందించబడిన ప్రతిష్టాత్మకమైన దార్శనిక అంటే ఇందులోని సమ్మిళితమైన భాగస్వాములందరూ, ప్రభుత్వంతో సహా ప్రైవేటు రంగం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి సమిష్టి కృషి అవసరం. పలు రకాల వేదికల ద్వారా స్వర్ణాంధ్ర అట్ 2047పై అవగాహన కల్పించడం జరుగుతోంది. ఈ ప్రక్రియలో భాగంగా గ్రామ సభల ద్వారా, గౌరవ ముఖ్యమంత్రి వీడియో సందేశం ద్వారా, కరపత్రాల ద్వారా, పోస్టర్ల ద్వారా, క్యూఆర్ కోడ్ ఫీడ్బ్యాక్ ద్వారా, ప్రతి ఇంటికి సమాచారం చేరవేయడం ద్వారా రాష్ట్ర పౌరులందరూ ఈ అభివృద్ధి ప్రక్రియలో భాగస్వాములే కాబట్టి సరైన ప్రణాళిక ద్వారా మీకు మరింత మెరుగ్గా సేవలు అందించే అవకాశం కల్పించడానికి ప్రజలందరూ తమ అభిప్రాయాన్ని తెలియజేయాలని అభ్యర్థిస్తున్నాం.
తేజేశ్వరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. స్వామి మైకి మాట్లాడాలి.
ఇది మంచి ప్రభుత్వం, సంక్షేమంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమానికి వస్తున్న గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారికి మరియు స్థానిక నాయకులకు, ఎక్స్ కార్పొరేటర్లకు, కార్పొరేటర్లకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ డయాస్ పైకి రావాల్సిందిగా, డయాస్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
రే వద్దు, దాడికి వద్దురా. వద్దులే, వద్దులే. ఈడే ఉండండి.
ఇప్పుడు లలిత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలోని నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన పూర్తయిన సందర్భంగా ఈ యొక్క గ్రామ సభని నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు, ముఖ్య అతిథులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు సోదరుడు కార్పొరేటర్లు, అలాగే తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, కూటమి కుటుంబ సభ్యులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ఈ ప్రాంత ప్రజలందరికీ ఉన్నటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 100 రోజుల పరిపాలన ముగిసిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం పిలుపుతోటి మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఈరోజు గత 4 రోజుల నుంచి అనంతపురం నగర అసెంబ్లీలో, నగరంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తున్నారు.
100 రోజుల పరిపాలన ఎన్డీఏ ప్రభుత్వం చేసిన ఘనత ఏమిటి అని ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, గత ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు అత్యంత నీచాతి నీచంగా ప్రజలను ఇబ్బందులు పెట్టి ఈ రాష్ట్రాన్ని దోచుకొని, దోచుకున్నది దాచుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా నెట్టేసి మన అందరి మీద, ప్రతి ఒక్కరి మీద 2 లక్షల అప్పు మిగిల్చిపోయిన చరిత్ర గత ప్రభుత్వం ముఖ్యమంత్రిది జగన్మోహన్ రెడ్డి గారిది. మరి కష్టకాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా జనసేన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకున్నారు. క్లిష్ట సమయంలో ఆంధ్రప్రదేశ్ బాధ్యత తీసుకున్న తర్వాత ఆయన వచ్చి రాగానే తన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కుటుంబాలకు ప్రతి ఒక్క ఇంట్లో పెద్ద కొడుకుగా తన మాట నిలబెట్టుకున్నటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఎన్ని పెన్షన్ ని 3000 నుంచి 4000 రూపాయలకు పెంచుతానని మాట ఇచ్చారు. వచ్చి రాగానే 1వ తేదీ పెన్షన్ తెల్లవారితేనే 5 నిమిషాలు అందించినటువంటి ఘనత, మాట నిలబెట్టుకున్నటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ యొక్క తుఫాన్ కారణంగా దాదాపు 10-15 రోజుల పాటు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి, వాళ్ళ ఇబ్బందుల్లో నెట్టేసి తను జగన్మోహన్ రెడ్డి మాదిరి తాడేపల్లి ప్యాలెస్ లో పడుకోలేదు. ఆయన ప్రజల మధ్యలో కృష్ణా జిల్లా కలెక్టరేట్ లో దాదాపు 15 రోజుల పాటు ప్రజలకు ఏ కష్టాలు రానివ్వకుండా కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవడానికి తనతో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని మొత్తం రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, అలాగే కూటమి పార్టీ నాయకులందరినీ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి, అలాగే ఆ యొక్క ప్రాంతాల్లో అందరికీ సమయానికి తిండి, పాలు, మంచినీరు అందించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అంటామా లేదా ఒక్కసారి ఆలోచించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే డిఎస్సి యొక్క నోటిఫికేషన్ విడుదల చేశారు. నిరుద్యోగ యువతకు మాట ఇచ్చిన విధంగా మరొకసారి మాట నిలబెట్టుకున్నారు. దానికి మరొకసారి మనం మీ అందరినీ కూడా అడుగుతున్నా, దీన్ని మంచి ప్రభుత్వం అంటారా కాదా అని. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ ఆశీర్వాదంతో గత జగనన్న ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆహ్వానించినందుకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అనంతపూర్ ప్రజానీకాన్ని ఈ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ అనంతపూర్ నియోజకవర్గం శాసనసభ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఈ యొక్క ఎమ్మెల్యేగా గెలిపించినందుకు, అలాగే పార్లమెంట్ సభ్యులుగా శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారిని గెలిపించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం మిత్రులారా.
మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన దగ్గుపాటి వెంకట ప్రసాద్ అన్న గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అనంతపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, అలాగే సోదరుడు బీజేపీ లలిత్ కుమార్ గారికి, ఆదన్న గారికి, మాజీ గ్రంథాలయం చైర్మన్ గౌస్ గారికి, సుధాకర్ నాయుడు గారికి, అలాగే రాజారావు గారికి, స్వప్న గారికి, తేజస్విని గారికి, అలాగే భవానీ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి లోకల్ లీడర్లకి, కార్పొరేటర్ బాబా గారికి, మోహన్ గారికి, ముఖ్యంగా ఈ డివిజన్ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది మన గవర్నమెంట్ ఏర్పడి దాదాపు 100 రోజులైంది. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 100 రోజులైంది. ఈ 100 రోజుల్లో దాదాపు మనం 100 కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. ఆ 100 కార్యక్రమాలు ఏమేం చేసామని చెప్పేసి మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగంగానే మనం ముఖ్యమంత్రి వారు మొదటి రోజే తొలి 5 సంతకాలు చేశారు. దానిలో భాగంగా ముఖ్యంగా మొట్టమొదటిది డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు 16,437 టీచర్ పోస్టులు భర్తీ చేయమని చెప్పేసి మొట్టమొదటి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీద పెట్టడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు కనీసం ఒక టీచర్ పోస్ట్ కానీ భర్తీ చేసిన దాఖలాలు లేవు. అలాగే పెన్షన్ గత 5 ఏళ్లలో వాళ్ళు 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయలు చేయడానికి కనీసం సంవత్సరం కాలం 5 ఏళ్ల కాలం పట్టింది. 250 రూపాయలు 250 రూపాయలు పెంచుకుంటూ వచ్చి కేవలం 1000 రూపాయలు చేయడానికి 5 ఏళ్ల కాలం పట్టింది. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెల లోపలే 1000 రూపాయలు పెంచి మొదటి నెల 7,000 రూపాయలు, అలాగే ప్రతి నెల 1వ తేదీ పొద్దున్నే 6 గంటలకే పెన్షన్ ఇంటింటికి ఇప్పించడం జరుగుతోంది. ఇది ఒక మనకు కానీ, మన గవర్నమెంట్ కానీ, మన ముఖ్యమంత్రి కానీ పెద్ద గర్వకారణం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే నెల నెల ఉద్యోగస్తులు ఇబ్బంది పడే వాళ్ళు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. అలాగే పెన్షనర్లు, రిటైర్డ్ పెన్షనర్లు కానీ ఎప్పుడు జీతాలు పడతాయో తెలియదు వాళ్ళకి కానీ. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్న తర్వాత ప్రతి నెల 1వ తేదీ ఖచ్చితంగా ఎంప్లాయీస్ కానీ పెన్షనర్స్ కానీ జీతాలు పడేటట్టుగా చర్యలు తీసుకొని గత 3 నెలల నుంచి ఏ రోజు 1వ తేదీకి లేట్ కాకుండా జీతాలు చెల్లించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.